ఇక్కడ ఆకులు ఉన్నాయి కదా మనకి, ఇవన్నీ ఆకులు. ఈ ఆకులు రకరకాల ఆకులు ఉన్నాయి చూడండి. అన్నీ ఒకేలాగా ఉన్నాయా? ఈ ఆకులన్నీ ఒకేలాగా ఉన్నాయా? ఈ ఆకు ఎట్లుంది? పొడవుగా ఉంది. ఈ ఆకు ఎట్లుంది? ఈ ఆకు ఎట్లుంది? సన్నగా ఉంది. అట్లా రకరకాల ఆకులు ఉన్నాయి. ఈ ఆకు ఎట్లుంది? పెద్దగా ఉంది. ఇట్లా రకరకాల ఆకులు ఉన్నాయి. ఈ ఆకులు ఏంటో తెలుసుకుందాం ఈరోజు. ఈ ఆకులు ఏంటి? గన్నేరు ఆకు. గన్నేరు పూలు ఉంటాయి చూడండి, ఆ పూల చెట్టు ఆకు గన్నేరు ఆకు. ఈ ఆకు ఏంటో మీకు తెలుసా? మనం రోజు చూస్తుంటాం కదా, యాప చెట్టు ఆకు. ఈ ఆకు ఏంటో తెలుసా? కొబ్బరి ఆకు. ఏంటిది? ఈ ఆకు ఏంటో తెలుసా? సన్నగా ఉంది. సుబాబుల ఆకు, సుబాబు చెట్టు, సుబాబు మండ. ఈ ఆకు కూడా మీకు తెలుసు. ఈ ఆకు అక్కడ రకరకాల బొమ్మలు ఉన్నాయి కదా, ఉన్నాయా? ఈ బొమ్మల్లో గుండ్రంగా ఉండే బొమ్మల్ని, అట్లానే త్రిభుజాకారంలో ఉండేవి, పలకాకారంలో, పెట్టె ఆకారంలో ఉంటాయే అలాంటివి, అవన్నీ సపరేట్ చేస్తారా? వేరు పెట్టారా? ఇదే ఆకారం అమ్మా.
అగ్గిపెట్టాకారం. అగ్గిపెట్టాకారం.
ఇంకా దీర్ఘ చతురస్రం అంటాం. ఇదేం ఆకారం?
త్రిభుజాకారం.
ఏంటది?
త్రిభుజాకారం.
ఇవి ఏ ఆకారం?
రౌండ్.
ఏ ఆకారం?
రౌండ్.
Round shape. ఇవేం ఆకారం?
పొడిగా. పొడిగా.
దిమ్మె ఆకారం.
దిమ్మె ఆకారం.
ఇదేం ఆకారం అమ్మా?
చతురస్రం.
చతురస్రాకారం, స్క్వేర్ అంటాం, చతురస్రాకారము.
స్క్వేర్.